నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు బీచ్ రోడ్డు మార్గం అధ్వాన స్థితిలో రాకపోకలకు ఇబ్బందిగా మారింది. రహదారి మొత్తం గుంటలమయంగా మారి వాహన రవాణా అతి కష్టంగా మారింది. ఈ ప్రాంతంలో వేలాది మంది భక్తుల ఆరాధ్య దైవమైన వేలంగిని మాత ఆలయం ఉండడంతో ఉత్సవాల సమయంలో భక్తులు, పర్యాటకులు అధిక సంఖ్యలో రావడం జరుగుతోంది. వర్షాకాల సమయంలో ఈ రహదారి మార్గం గుండా ప్రయాణించాలంటే నరక యాతనగా మారింది. గతంలో శాసనసభ్యులుగా, మంత్రిగా పనిచేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి కొంతమేర శ్రద్ధ చూపినప్పటికీ వైసీపీ పాలనలో మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి పెద్దగా స్పందించలేదన్న విమర్శలు వినవస్తున్నాయి. గతంలో మంత్రిగా పనిచేసిన ఆనం రామనారాయణ రెడ్డి ఈ ప్రాంత అభివృద్ధిపై పలు సూచనలు చేయడం జరిగినప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు మారడం, సర్వేపల్లి నియోజకవర్గానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే కావడం, అదేవిధంగా రామనారాయణ రెడ్డి మంత్రి కావడం జరిగింది. ఇప్పటికైనా కోడూరు బీచ్ రోడ్డు మరమ్మతులు, పర్యాటక రంగం అభివృద్ధి జరుగుతుందన్న ఆశాభావాన్ని ఈ ప్రాంత పర్యాటకులు వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఈ వేళాంగణి మాత దేవాలయానికి అనునిత్యం ఏంటంటే వందలాది మంది యాత్రికులు వస్తూ ఉంటారు. ఇక్కడ రోడ్డు వసతులు అయితే సరిగా లేవు. ఇక్కడ ఉండడానికి వసతులు లేవు. గత ప్రభుత్వాలన్నీ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా కూడా పట్టించుకుని తగు చర్యలు తీసుకోగలరని చెప్పని కోరుకుంటున్నాము. రోడ్లు వసతి అయితే పూర్తిగా అధ్వానంగా ఉంది. ముందు రోడ్ల సంగతి కొద్దిగా ఈ ప్రభుత్వం అయినా పట్టించుకుంటుందని కోరుకుంటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము గూడూరు నుంచి అండి. పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తూనే ఉంటారు ఇక్కడికి, అనునిత్యం వస్తూనే ఉంటారు. కానీ ఏంటంటే ఇక్కడ సరైన వసతులు అనేవి లేవు. ఈ ప్రభుత్వం అన్నా పట్టించుకొని ఆ వసతులు కల్పిస్తుందని కోరుకుంటున్నాం.